అప్పుల ఊబిలో కూరుకుపోయిన పాకిస్థాన్కు మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. దేశంలో నెలకొన్న ప్రతికూల వ్యాపార వాతావరణం, ముఖ్యంగా వాణిజ్య కార్యకలాపాల్లో సైన్యం పెత్తనం కారణంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెక్ సంస్థలు పాకిస్తాన్ని వదిలి వెళ్ళిపోతున్నాయి. ఈ పరిణామం దేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను FDI దెబ్బతీయడమే కాకుండా ఉపాధి అవకాశాలను కూడా తీవ్రంగా దెబ్బతీస్తుందని ఓ వార్తా సంస్థ తన కథనంలో విశ్లేషించింది. ఇటీవలి కాలంలో పాకిస్తాన్ నుంచి వైదొలిగిన కంపెనీల జాబితా చాలా పెద్దది. Fast moving consumer goods FMCG దిగ్గజం ప్రొక్టర్ అండ్ గ్యాంబుల్ P&G, ఇంధన రంగంలో ప్రసిద్ధి చెందిన షెల్, టోటల్ ఎనర్జీస్ వంటి సంస్థలు తమ కార్యకలాపాలను విక్రయించి వెళ్ళిపోయాయి. టెక్నాలజీ దిగ్గజంలోని మైక్రోసాఫ్ట్, ఫార్మా కంపెనీలు Pfizer, Bayer, Eli Lilly, automobile సంస్థ యమహా, రైడ్ షేరింగ్ యాప్లు యూబర్, జర్మన్ ఇంజనీరింగ్ సంస్థ సీమెన్స్ కూడా తమ కార్యకలాపాలు కొనసాగించలేమని చేతులెత్తేశాయి. గత మూడేళ్లలో ఫార్మా, టెక్ రంగాలకు చెందిన 21కి పైగా కంపెనీలు పాక్ను వీడటం పరిస్థితి తీవ్రతను అద్దం పడుతుంది. దిగుమతులపై ఆంక్షలు కారణంగా యమహా తన ఉత్పత్తిని నిలిపివేయాల్సి వచ్చింది. ఈ కంపెనీల వలసలకు అనేక ఆర్థిక, రాజకీయ కారణాలు ఉన్నాయి. పాకిస్తానీ కరెన్సీ విలువ పడిపోవడం, అధిక ద్రవ్యోల్బణం, విద్యుత్ కోతలు, బలహీనమైన వినియోగదారుల డిమాండ్ వంటివి కంపెనీల లాభాలను దెబ్బతీస్తున్నాయి. దీనికి తోడు రాజకీయ అస్థిరత, పెరుగుతున్న ఉగ్రవాదం మరియు శాంతి భద్రతల సమస్యలు వ్యాపారాలకు పెను భారంగా మారాయి. అధికార జాప్యం, అవినీతి, తరచూ మారే పన్ను విధానాలు దీర్ఘకాలిక ప్రణాళికలను అసాధ్యంగా మారుస్తున్నాయి. ఫలితంగా 2023 ఆర్థిక సంవత్సరంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 1.2 బిలియన్ డాలర్లకు పడిపోయి 10 ఏళ్ల కనిష్ట స్థాయికి చేరాయి. వార్తా సంస్థ కథనం ప్రకారం ఈ సమస్యలన్నిటికీ మూల కారణం పాకిస్తాన్లో సైన్యం నడిపే సమాంతర ఆర్థిక వ్యవస్థ. దీన్ని మిల్బస్ అని పిలుస్తారు. రియల్ ఎస్టేట్, సిమెంట్, ఎరువులు, బ్యాంకింగ్ వంటి కీలక రంగాల్లో సైన్యం వేల కోట్ల డాలర్ల వ్యాపారాన్ని నిర్వహిస్తుంది. ఫౌజీ ఫౌండేషన్ వంటి సైనిక సంస్థలకు పన్ను మినహాయింపులు, నియంత్రణల నుంచి రక్షణ, ప్రభుత్వ కాంట్రాక్టులలో ప్రాధాన్యత లభిస్తున్నాయి. ఇది సాధారణ పౌర, విదేశీ కంపెనీలకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. సమాన అవకాశాలు లేని ఈ రంగంలోకి ప్రవేశించడానికి విదేశీ పెట్టుబడిదారులు భయపడుతున్నారు. సైన్యం నేతృత్వంలోని Strategic Investment Facilitation Council SIFC కూడా సైనిక అనుబంధ సంస్థలకే ప్రాధాన్యత, పారదర్శకత పూర్తిగా లోపించిందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ మిలిటరైజ్డ్ కామర్స్ కారణంగా పాకిస్తాన్ పెట్టుబడులకు స్వర్గధామంగా కాకుండా అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా మారిపోయింది. దీంతో పెట్టుబడిదారులు UAE, Singapore వంటి స్థిరమైన దేశాల వైపు చూస్తున్నారు. Jai Hind.